బాబు మంత్రివర్యా,
ఇచ్చుకోవా ఏలో సోకులన్నీ భూలోక పాడుకున్న నా ముద్దు గుచ్చుకోవా, ఘాటుగా అందాలన్నీ సాటుగా ఇస్తావా, ఘాటుగా కౌగిల్లిచ్చి మాటుకోమంటావా, గోలో కొలమ్మ గల్లు గోగే గగెత్తు కళ్ళు కోరింది ఇచ్చుకోవా, ఏలో సోకులన్నీ భూలోక పాడుకున్న నా ముద్దు గుచ్చుకోవా, కొండకు నల్లు సాటుగా ఎత్తు పల్లాలు తెలుసలే, కొంటె పానాలు సూటిగా కంటి పానాలు విసరలే, సోకి నీ వల్లు కోగ నా గల్లు గొడ్డ నీ వల్లు వదలను, చూపుకే సుళ్ళు తిరిగే నా ఒళ్ళు గట్టి కౌగిల్ల వదలు, ఉదేశాక అందాలన్నీ ఉదేలైన వేలల్లో పడేశాక వల్లో నిన్ను వడే చాలు ప్రేమ, అందె ఓసేపు సిందె ఓసే అందె నీ సోకు కనక దింకోలో కొలమ్మ గల్లు గోగే గగత గల్లు.
బాబు
ఔరా ఔరా
ఎవరు బాబు నీవు?
నీ మంత్రి మో
మా మంత్రి వారు బాబు, మా మంత్రి వారు కూడా లాగిని ఏమిటి బాబు ఇది?
హెయిర్ స్టైల్ మార్చినమ్మా, అప్పులు ఎక్కువైపోయే, అప్పులోళ్ళు వస్తే కలర్ బుక్ చేసుకొని కూర్చుండేది, వాళ్ళు వెళ్ళిపోతే తీసి ముసలోళ్ళకి వేసేది.
ఇది బాబు సరే బాబు, మా పాల్గొనలో మా వృత్తాన్ని నీవు చక్కగా ఆలోచించగలవా ఇప్పుడు?
హాయ్ చెప్పండి అమ్మగారు.
ఆహా పరవుడచారా దేశమన్నాది పాలుకొండ మాది బాబు, పాలుకొండ కలాదే మంత్రి.
గోవింద.
ఆహా తల్లి పాలుకొండ పేరుల వాడు చిన్నగిరెడ్డి కానా చిన్నగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ, శీలమ్మ కొండమ్మ.
ఓ సిన్నాగిరెడ్డి ఆ భార్య నేను శీలమ్మ కొండమ్మను, అబ్బో దేవి కొండమ్మను. ఏ
ఇక్కడ బాబు.
కాపాడుకున్నాను. గోవిందా ధనుమధానమా పాల్గొన్నాను
ఓహో ఓ ఓ ధనము ధాన్యమును దండిగున్నాయి పాల్గొండానా పాల్గొండాలోనా.
గోవిందా ఆహారు మందిగా కొడుకుల సంపద మాకే ఉన్నారే కాపాడుకున్నాను.
ఆరు మంది కొడుకుల సంపాది మాకు కలిగినాది బాబు పాల్గొండాలో. ఏ
గోవిందా ఆహారు మందిగా కొడుకుల సందల ఆడబిడ్డ లేదే ఆడబాల లేదే.
అవురవురా ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవిందా ఆడబాల సంతానమలేక చింత పోతున్నా కాపాడుకున్నాను నా మధ్య.
అమ్మగారు ఆడబాల సంతానము పైన ఆశ కలిగే బాబు పాల్గొండాలో.
బాబు మంత్రివర్య, ఇన్ని కలిగిన మా యొక్క నగిరందున ఒక ఆడవాళ్ళ సంతానము లేక పానవుడులో చింతపోతున్నాను కదా బాబు.
అమ్మగారు నగరి ఎందునా? ఆహా ఏమమ్మా ఆరు మంది కొడుకులున్నా కానీ ఆడబిడ్డ కాళ్ళని బాధపడతాండవా?
అవును బాబు.
ఏడు వేల రూపాయలమ్మా గ్రామం బంగారు
ఏం చేద్దాం, కావాలి కదా ఆడబిడ్డ.
ఆడబిడ్డ కానే గల్లా.
అవును బాబు.
ఏడు వేలు అయినా ఆరు మంది కొడుకులున్నారు, ఇంకా ఆడబిడ్డ కాళ్ళని బాధపడుతున్నావు.
అయినా కావాల బాబు. అవును బాబు.
అప్ప అప్ప ఏమైనా కానే కాళ్ళని పైన చెప్పి నాకు ఒక మాట చెప్పరన్నా తావు డబ్బులు లేవు, ఉండేటు కుదవ పెట్టేసిన మళ్ళా ఆడబిడ్డ అంటే కష్టం.
కానే కావాలన్నాడు ఆయన కూడా. ఏమున్నాయినా
లేదులే పో. మరి ఏమన్నా దానా ధర్మం చేసి ఉన్నారమ్మా?
అలా ఆలకించు బాబు. రాధికారముడు గోవిందా
గోయిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. పాలుగుండాలునా కలశీలమ కొండమ్మ గోవిందా శీలమ కొండమ్మ కలశీలమ కొండమ్మ గోవిందా గోవిందా కదురంగా కలగన మింది పాల్గొండానికి శీలమ కొండమ్మ. గోయిందా తిరుపతి దుర్గా తిరుగున పూలు తిల్లున మీనదియా శీలమ కొండమ్మ. గోయిందా కాడుల పూలు పోతల గాని ఆడబాలలేదే ఆడబిడ్డలేదే మంత్ర
కోటి నోములు ఆడవాళ్ళ లేదు,
గోయిందా.
ఆడవాళ్ళ.
బాబు మంత్రివర్య, ఎలాంటి తరమములు వేసినా గాని పాములు పాలు పోసినాము, చీమల చక్కెర పోసినాము, గోపుదానములు భూదానములు అన్నదానములు ఇలాంటివన్నీ చేసి ఉన్నాను బాబు.
అమ్మగారు ఎలాంటివి? పాములకు పాలు, సీమలకు చక్కెర, గోదానములు. బా అవురా, గోదానము, భూదానము, అన్నదానం, వస్త్రదానం ఇలాంటి దాన ధర్మాలు చేసిన బిడ్డలు కాలేదమ్మా.
లేదు బాబు,
కాలం మారిందిలేమ్మా, రెండు వేల ఇరవై నాలుగు కదా. అన్నము, పాలు, చక్కెర, కేసరిపాకు అట్లాంటివి పెడితే పుణ్యం రాదు, బిడ్డలు పుట్టరు. మనకు పుణ్యం కల్లా బిడ్డలు పుట్టాలంటే పొద్దు గుంకెలకు మగోళ్ళకి ఐవాడ్స్ ఒక క్వార్టరు, చికెనప కొన్నూరు గ్రాములు, రెండు గలాసులు, రెండు వాటర్ ప్యాకెట్లు ఊరవతలు పంపిస్తే
అలాంటి బిడ్డలు మాకొద్దు బాబు.
అర్జెంటా అయితే అటు బదాం బదా పశువుల హాస్పిటల్ కాటికి.
అర్జెంటు కల బాబు. ఎడికి బాబు? ఆడికెందుకు నాయనా?
ఆటకాలరా
అడూర్ర బూడిద గుమ్మడికాయ మగ నా కొడుకు ఆటికాయలు రా అంట. అని నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు, ఆయనకి చెప్తే అది ఏమన్నా సలహా చెప్తాడు.
ఏం సలహా చెప్తాడప్పా?
మొన్న మా జెర్సీ ఒక సూది తెప్పించుకొచ్చింటే అందులో దోడైందిపా.
ఇప్పుడు ఏమో తెరిచావా నాటియావా?
ఆవులు వేరు, మనుషులు వేరా.
మనుషులు వేరు.
ఎవరా?
ఆయమ్మ అనుకోద్దు నువ్వు.
ఓహో, ఎవరా? గిన్నె బండ మగమ్మ నా కొడుకు.
ఈడా
మరేం తెలుపు దేవుడమ్మా?
కదిరిదోడు బాబు.
వార వార శనివారం నాడు ఒక్క బదులు తాయిక కదిరికోయిలు వెళ్ళి తలంటి స్నానం చేసి మున్నూరు పలుముడు కట్టి ఆ కదిరి దేవుని కొరపడినా నీకు ఆడబాల సంతానం కలిగినేమో తల్లి.
అలాగే మంచిది బాబు.
అవు
మా దేవుడు మన సారి వేడుకుంటూ మా రెడ్డి వారిని కచేరి కూడా లాగిన వెళ్ళి వచ్చదమా ఇప్పుడు.
సరేనమ్మా.
ఆహా పదరే పోదాము వేగమునమా ప్రాణేశ్వర పదక రారే పోదాము వేగము
వదరా పోదాము వేగా మనము ప్రాణేశుని గడుగు నడరా పోదాము వేగా మనం.
చంపి రారే పోదాము.
ఏ D D D D D D D.
ఆయ్ మా రెడ్డి వారు ఎక్కడున్నారు ఇక్కడ పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి వారు, ఈయన అమ్మ వచ్చినప్పుడే ఉండడు.
అమ్మ బిడ్లో బిడ్లో అంటే అంటే లోపలివి ఎన్ని రోరి ద్వారక విషదంబుగానంట. అయ్యమంటే నువ్వు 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 ఉంటే అయ్యమ్మ మీ మీకు బిడ్డలు ఎట్లా పుట్టేది? నన్ను నమ్మరు.
ఏయ్, ఏమిటి కానీ నమ్మేది?
గవర్నమెంట్ హాస్పిటల్ దాకా పిలిచిపోదాము అని.
ఏ మోసం ఎక్కడ నా భార్య?
మా
బాబు మంత్రి
చిన్నాడు
మా రెడ్డి వారు ఎక్కడున్నారు బాబు?
ఇదమ్మా.
చూసావా ఎంత ఆనందంగా ఉన్నాడు.
ఉండు ఉండు, నలభై వేలు కుదవబెట్టిండు సైన్ ఉంగరము.
ఏయ్, పోరా వెళ్ళిపో. నాథ నాథ నా ప్రాణనాథ నా ప్రాణనాథ.